నాటు చిక్కుడుకాయతో టమోటాలేసి కర్రీ. నాటు చిక్కుడుకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను, ఊరి నుంచి తీసుకొచ్చాం. ఎన్ని ప్రోటీన్స్ విటమిన్స్ ఉంటాయో చిక్కుడుకాయలో. చక్కగా ఈ అటు ఇటు ఈనెలు తీసి కట్ చేశాను. కుక్కర్లో పోసి నీళ్ళు పోసి క్లీన్ చేశాను, కడిగాను, శుభ్రంగా కడుక్కోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసి కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకోవాలి మూడు విజిల్స్ వచ్చిందాక. టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. హాఫ్ కేజీ టమోటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి తీసుకున్నా. ఆయిలు ఒక కళాయిలో ఆయిల్ పోసాను, సుమారుగా పోసుకోవచ్చు. టమోటాలు, ఉల్లిపాయలు కట్ చేసి, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న. పోపు దినుసులు, కరివేపాకు, చిన్నుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు. నూనె ఏడైనాక పోపు దినుసులు వేసేసి దానిలో కొంచెం కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. చిన్నుల్లిపాయ గుమగుమలాడుతుంది స్మెల్. పచ్చిమిర్చి, ఎండుమిర్చి దోరగా వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించుకోవాలి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు. తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమోటాతో బాగుంటుంది పుల్ల పుల్లగా చిక్కుడుకాయ కూర. రకరకాలుగా చేసుకోవచ్చు, అన్నం కలుస్తుంది టమోటా వేస్తే. చక్క టమోటా కూడా మెత్తగా ఉడికిందాక ఉంచుకోవాలి. ఈ వడేసుకున్నాను, ఉడకబెట్టాం కదా చిక్కుడుకాయని, పప్పులన్నీ బయటకు వచ్చినాయి, వేడి వేడిగా పొగలు వస్తున్నాయి చూడండి. వడగిన్నెలో వేసి వడగొట్టుకుంటే బాగుంటుంది, వాటర్ అంతా ఇంకిపోతాయి. ఉడకబెట్టిన చిక్కుడుకాయ ముక్కలు, నాటు చిక్కుడుకాయ. టమోటా కొంచెం వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు. ముందు పసుపు వేస్తే ఆయిల్కు పట్టిద్ది, అందుకని తర్వాత కొంచెం ఉడికినాక వేసుకుంటే బాగుంటుంది. జాడీలు, ఉప్పు, కారం. కళ్ళు ఉప్పుని కొంచెం నూరే మెత్తగా, తొందరగా ముక్కకు పడుతుంది.
చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసాను ఉడకబెట్టుకొని. చిక్కుడుకాయ, నాటు చిక్కుడుకాయ మనకి ఇక్కడ అమ్ముతారు, ఎంతో ఇట్లా ఉండవు కానీ ఊర్లో చట్నీ బాగా బాగుంటాయి. పల్లెటూరులో బాగా కాస్తాయి, పందిర్లు వేసి కాయిస్తారు. పప్పులు బాగున్నాయి పుష్టిగా, గుమగుమలాడుతుంది. చిక్కుడుకాయ టమోటా, నాటు నాటు చిక్కుడుకాయ టమోటా కర్రీ, గుజ్జు కర్రీ. కారం చిన్నుల్లిపాయి జీలకర్ర వేసి కారం కొట్టుకుంటే బాగుంటుంది. కొబ్బరి ఒక చిప్ప కొబ్బరి చిప్ప తీసుకొని సన్నగా కట్ చేసి మిక్సీ వేసి మెత్తగా అయింది. హెల్త్కి మంచిది కొబ్బరి. చిక్కుడుకాయ విటమిన్స్ చాలా ఉంటాయి. చిక్కుడుకాయ కూడా, టమోటాలో కూడా విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్, విటమిన్స్. బాగుంటుంది కలుపుకొని తింటుంటే ముద్దకు బట్టి ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. అందరూ ఇష్టపడతారు చిక్కుడుకాయ టమోటా. చక్క వేడికి లాగేసుకుంది కొబ్బరి అంతా కలిసిపోయింది మొత్తం. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. రెడీ. నాటు చిక్కుడుకాయ టమోటా కొబ్బరితో కర్రీ. చిక్కుడుకాయ కూరతో ఎలా చేసినా సూపర్ టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చక్కగా అన్నం కూడా పొగలు వస్తుంది. టమోటా పచ్చడి, నెయ్యి, పెరుగు వేసుకొని అన్నంలో తింటే ఆ మజానే వేరు. రెడీ. ఈజీ ప్రాసెస్, హెల్త్కు మంచిది, ఎంతో ఆరోగ్యం ఉంటుంది చిక్కుడుకాయలో. టమోటా కూడా హెల్త్కు మంచిది, కొబ్బరి కూడా.